హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Hamali is a brand YouTube channel. Friends, first time కనుక మీరు మా ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి షేర్ అవ్వడం జరుగుతుంది కాబట్టి మీరైతే ఒక లైక్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, మనకు యూట్యూబ్లో మన వీడియో చూసి ఒకసారి అయితే మనకు అయితే కాల్ చేయడం జరిగింది. రీసెంట్గా వాళ్ళైతే స్లాబ్ మీద అయితే ఫ్లోరింగ్ అయితే వేయించారు. అయినా కానీ ఫ్లోరింగ్ నుండి వాటర్ దిగి మళ్ళీ సేమ్ అదే విధంగా వాటర్ అనేది లీక్ అవుతుంది. ఫ్లోరింగ్ వేసినా కానీ లీక్ అవడం జరుగుతుందని మనకు చెప్పడం జరిగింది. సో మనమైతే సైట్ అయితే విజిట్ చేసి మనమైతే ఇది ఫ్లోరింగ్ అయితే మనం వాటర్ ప్రూఫింగ్ అయితే చేసినాం. ఇలా ఫ్లో ఇలా రావడానికి కారణం ఏంటంటే మనకు మదర్ స్లాబ్ అనేది సార్ వాళ్ళు వాటర్ ప్రూఫ్ చేయించకుండానే ఫ్లోరింగ్ అనేది లాగిచ్చిర్రు. అలా చేయడం వల్ల మనకు వాటర్ అనేది ఖచ్చితంగా ఫ్లోరింగ్కు స్లాబ్కు మధ్యలో వాటర్ స్టోరేజ్ అయ్యి ఇంకా డ్యామేజ్ ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మదర్ స్లాబ్ అనేది వాటర్ ప్రూఫింగ్ చేసినాకనే ఫ్లోరింగ్ అనేది లాగాలి. ఇక్కడ సార్ వాళ్ళు చేసింది ఏంటంటే డైరెక్ట్ ఫ్లోరింగ్ అయితే లాగిచ్చిర్రు. ఇక యాజ్ it is problem అనేది మళ్ళీ అదే విధంగా స్టార్ట్ అయింది. సో ఇప్పుడు మనం ఫ్లోరింగ్ తీయకుండానే అయితే మనం ఫ్లోరింగ్ అయితే వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తే ఫ్రెండ్స్, మనం ఇక్కడ కెమికల్ వచ్చి మనం వాడుతున్నది వెబర్ కంపెనీ ఏసీఆర్ సీల్ అనేది మనం ఇక్కడ యూజ్ చేస్తున్నాం. ఈ ఏసీఆర్ సీల్ వేసుకోవడం ద్వారా మనకు వాటర్ అనేది పైనుండి కిందికి రాకుండా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, మనకు వాటర్ ప్రూఫింగ్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఎక్స్టీరియర్, ఒకటి ఇంటీరియర్. ఇప్పుడు మనం చేస్తున్నది ఎక్స్టీరియర్ వాటర్ ప్రూఫింగ్. అంటే మనం రూఫ్కి అయితే వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నాం. అయితే బయటికి అది ఎండకే ఉంటుంది, మరి ఓపెన్లో ఉంటుంది ఇది ప్రూఫింగ్ అనేది. ఇది ఎండకు వానకు తట్టుకుంటుంది మనకు. ఇది ఇంటీరియర్ వాటర్ ప్రూఫింగ్ అంటే మనం మదర్ స్లాబ్ వాటర్ ప్రూఫింగ్ చేసినాక ఫ్లోరింగ్ అయితే లాగాలి దాని మీద నుండి. ఇదైతే మనకు దీని మీద ఏది అవసరం లేదు, డైరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. డబుల్ కోటింగ్ డబుల్ కోటింగ్ మనం వేసుకోవడం ద్వారా వాటర్ అనేది కిందకి చెమ్మ రాకుండా ఉంటుంది. వాటర్ అనేది మొత్తం దిగే ఛాన్స్ అనేది మొత్తానికి ఉండదు. ఇది ఫ్లోరింగ్ తీయకుండానే అయితే మనం అయితే వాటర్ ప్రూఫింగ్ అయితే చేస్తున్నాం. ఇదైతే ఫ్లోరింగ్ మీద అయితే మనం అయితే ఈ వెబర్ కంపెనీ ఏసీఆర్ సీల్ అనేది మనం అయితే యూజ్ చేస్తున్నాం మేడం. ఈ బకెట్ వచ్చేసి మనకు ట్వంటీ లీటర్ బకెట్ ఇది. సో మనకు ఏరియా స్లాబ్ ఏరియా వచ్చేసి మనకు మొత్తం అయితే నాలుగు వందల ఫీట్లు ఉంది ఇది ఇది స్లాబ్ ఏరియా. దీనికైతే మనం డబుల్ కోటింగ్ అయితే వేస్తున్నాం మనం. సో మనకి ట్వంటీ లీటర్ బకెట్ వచ్చేసి మనకు డబుల్ కోటింగ్ అయితే సరిపోతుంది. సింగిల్ కోటింగ్ అయితే మనకు ఎనిమిది వందల ఫీట్ దాకా మనకు కవరేజ్ వస్తుంది, ఇది స్మూత్గా రఫ్గా లేకుండా ఉంటే. సో మనకు ఇది నాలుగు వందల ఫీట్లు కాబట్టి ఇది మనకు ఒక బకెట్ తీసుకుంటే డబుల్ కోటింగ్ అయితే మనకు ఈజీగా కవర్ అయిపోతుంది. మనకు రూఫ్కి అయితే ఇది ఏసీఆర్సీ డబుల్ కోటింగ్ అయితే మనకు సరిపోతుంది. ఒకటి అడ్డం ఒకటి పొడవు మనం కోటింగ్ వేసుకుంటే మనకు వాటర్ అనేది కిందికి లీకేజ్ కాకుండా ప్రూఫింగ్ అనేది మనకు అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా మెటీరియల్ కావాలన్నా కానీ వర్క్ ఏమైనా సర్వీస్ కావాలన్నా మాకు కాంటాక్ట్ కావచ్చు.
పైన కనిపిస్తున్న మా నంబర్కు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీ ఇంటి స్లాబ్కి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉంటే, లీకేజ్ ఏమైనా ఉంటే మీరు కూడా ఈ విధంగా వాటర్ ప్రూఫింగ్ అనేది చేయించుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఫార్వర్డ్ చేయబడుతుంది.